హాయ్ అండి అందరికీ. ఈరోజైతే ఆనపకాయతో ఓన్లీ ఉత్త ఆనపకాయతోనే కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. చూసారు కదా, ఆనపకాయలని ముక్కల కింద కట్ చేసుకుని వేసుకున్నాను. దానిలో పచ్చిమిర్చి, టమాటాలు, ఉల్లిపాయలు అన్నీ కలిపేసి నేను కుక్కర్లో వేసుకున్నానండి. ఉప్పు వేసుకున్నాను, ఒక టేబుల్ స్పూను పసుపు వేసుకున్నాను. ఎక్కువ పసుపు వాడతాను కదండి నేను. కారం వచ్చేసి ఓన్లీ చిన్న స్పూన్ వేసాను అంతే అండి, చిటికెడు. ఎందుకంటే పచ్చిమిర్చి టేస్ట్ ఉంటాయి కదా, రుబ్బుతాం కదా, కారం వస్తుంది. ఆ విధంగా వేసుకున్నాను. ఆయిల్ కూడా యాడ్ చేస్తున్నానండి. కుక్కర్లో పెడుతున్నాను నేను, ఎందుకంటే 2-3 విజిల్స్ వచ్చేసరికి చాలా బాగా ఉడికిపోతుంది ఆనపకాయ అనేది, చాలా బాగుంటుంది. ఇలా వాటర్ వేసుకుంటున్నాను. వాటర్ ఒక గ్లాస్ వేసుకుంటే చాలండి, ఒక వాటర్ గ్లాస్ ఉంటుంది కదా దాంతో. ఎందుకంటే ఆనపకాయలోంచి వాటర్ వస్తాయి కదా. తర్వాత ఇలా మూత క్లోజ్ చేసేసుకుని అంతే గ్యాస్ మీద పెట్టేసుకోవడమే. తర్వాత 2-3 విజిల్స్ వచ్చిన తర్వాత అది మూత ఓపెన్ చేసుకుంటే సేమ్ మనం పప్పు దోసకాయ వండినప్పుడు ఎలా ఉంటుందో, పప్పు వేసుకుని వండుకుంటే సేమ్ అదే కంటెంట్ అలాగే వస్తుంది. ఓన్లీ 3 విజిల్స్ వస్తే చాలండి. చూసారు కదా, అలా వాటర్ అందులో నుంచి డివైడ్ చేసేసి వేరు చేసి దాన్ని పప్పు గుత్తితో అలాగా నలిపేసుకోవడమే. మొత్తం అంతా రుబ్బేసుకోవాలి. పప్పులాగే సేమ్ ఇంక పప్పులా ఉంటుందండి. పిల్లలు కూడా హ్యాపీగా తింటారు. ఇప్పుడు ఆ వాటరు దానిలో పోసేసుకోవాలి. ఎందుకంటే ఆనపకాయ తింటే అన్నీ హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయో మీకు తెలుసు కదండి, చాలా చాలా మంచిది. అయిన తర్వాత ఇప్పుడు నేను దీనిలో ఎండ్రోలు వేసుకుంటున్నాను. చూసారు కదా, ఆయిల్ వేసుకున్నాను. దానిలోకి కరివేపాకు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి అన్నీ పెట్టుకున్నాను. ఇలా బాగా ఫ్రై చేసుకోవాలండి. కడగకుండా వేస్తారంటారు కదా మీరు, అలా తీసుకుని అవి శుభ్రంగా 2-3 టైమ్స్ వాష్ చేసుకోవాలండి. చాలా అంటే చాలా బాగుంటుంది ఎండ్రాయిలు ఆనపకాయ కాంబినేషను. దీని టేస్ట్ తెలిసిన వాళ్ళకి మాత్రం వావ్ అనిపిస్తుంది, అంత బాగుంటుంది. ఈ విధంగా ఎవరైనా వండుతారా అనేది నాకు కామెంట్ చేయండి. చూసారు కదా, అలా వాష్ చేసుకున్నాను 2-3 టైమ్స్. వేడి నీటిలో నానబెట్టాలి ఫస్ట్ అవి. అంతే అండి. బాగా క్రిస్పీగా వేగిన తర్వాత గోల్డెన్ కలర్లోకి ఎండ్రాయిలు అనేవి నేను వచ్చేసి జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు అన్నీ వేసి అలా బాగా ఫ్రై చేసుకున్నాను. తర్వాత వీడియో కోసమని కొంచెం గార్నిష్ చేసి పిక్ తీసుకోవాలి కదండి, అందుకే అలా వేసాను.
చూసారు కదా, ఇప్పుడు వచ్చేసి దానిలో తిరగబోత వేసేస్తాను మొత్తం ఇదంతా. యాక్చువల్లీ తాలింపు అనేది అలానే ఇలానే వేస్తే బాగుంటుంది. సౌండ్ వస్తుంది కదా, ఆ సౌండ్ రావాలి, అప్పుడే బాగుంటుంది. చూసారు కదా, చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే ఫ్రెండ్స్ చాలా అంటే పిల్లలు కూడా హ్యాపీగా తింటారు, ఎందుకంటే పప్పులానే ఉంది కాబట్టి. మీలో ఎంతమంది ఇలా వండుతారో నాకు కామెంట్ చేసేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో చాలామందికి షేర్ అవుతుంది. Okay friends, bye.